పరిష్కరించేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో నెల్లూరు జనసేన కార్యాలయంలో జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్ ఆధ్వర్యంలో జనవాణి కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభిస్తూ ఉన్నామని జనసేన నేతలు తెలిపారు. వారంలో రెండుసార్లు ప్రతి బుధ శనివారంలో మినీ బైపాస్ రోడ్డు గోమతి నగర్లోని జనసేన కార్యాలయంలో జనవాణి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలతో పాటు retired revenue, police, bank, irrigation తదితర శాఖ అధికారుల సేవల్ని ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నూనె మల్లికార్జున యాదవ్, లాయర్ శ్రీరామ్, గునుకుల కిషోర్, లాయర్ రాజేష్, కారంపూడి కృష్ణారెడ్డి, శేఖర్ రెడ్డి, కొట్టె వెంకటేశ్వర్లు, భవానీ, నందిని, రేణుక తదితరులు పాల్గొన్నారు.
జనవాణి కార్యక్రమంతోనే ప్రజల్లో చైతన్యం వస్తుంది. ప్రజలు సమస్యలు తీర్చగల సత్తా కూడా మా సీఎం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికే ఉంది. ఆయన నినాదంతోనే ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆఫీస్లో అర్జీల స్వీకరణ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఎవరు వచ్చినా కానీ, ఏ సమస్య వచ్చినా కానీ ఆ సమస్యల్ని త్వరలో తీర్చే తీర్చేదానికి మా జనసేన పార్టీ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. మా కోర్ కమిటీ అయితేనేమి అందరికీ అందుబాటులో ఉండి ఈ గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బందులు పడటం జరిగింది. పోలీసు వ్యవస్థ కూడా నిర్విరామం అయిపోయింది. వ్యవస్థలనే సర్వనాశనం చేశారు గత పాలకులు. ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో నుంచి వచ్చి చెప్పుకునేదానికి కూడా చట్టబద్ధమైన న్యాయబద్ధమైనవి కూడా చేయలేని పరిస్థితిలో చాలామంది ఉన్నారు.
పరిష్కరించాలో ఆ పరిష్కార మార్గాల్ని మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేట్స్ కావచ్చు, ఇతరత్ర లీడర్స్ కావచ్చు, అందరం కూర్చొని మీ అందరికీ సమస్యల పరిష్కారంలో మేము తోడ్పాటుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ.
చదలవాడ రాజేష్, నేను జనసేన లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడిని, పార్టీ లాయర్ని, జనసేన పార్టీ లాయర్ని. ఈరోజు ఈ జనవాణి కార్యక్రమం మన జిల్లా జిల్లాలో కండక్ట్ చేయటం ఎంతో ఆనందంగా ఉంది. ప్రజల యొక్క సామాన్య ప్రజల యొక్క సమస్యలను తీర్చడానికి ఈరోజు ప్రోగ్రాం పెట్టడం ఎంతో హర్షణీయం. అదేవిధంగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో వాళ్ళు తమ అర్జీ రూపంలో మాకు అందజేస్తే ఒక మన పార్టీ లాయర్గా నేను దాన్ని పర్స్యూ చేసి ఏమేమి ఉన్నాయి సమస్యలని దాన్ని సాల్వ్ చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.